ఓకే, నమస్కారం. నా పేరు బి శ్రీరాములు. నేను యూటీఎఫ్ జిల్లా కార్యదర్శిగా ఏడు సంవత్సరాల నుంచి మార్కాపూర్ ప్రాంతీయ మండలాలు పనిచేస్తున్నాను. అలాగే సమర్థ భారత్లో నిర్వహించే కార్యక్రమాలను కూడా సామాజిక బాధ్యతగా రజనీ కుమార్ సార్ తోటి కలిసి అనేక కార్యక్రమాలు చేశాము. మరి నేను ప్రజెంట్ ప్రైమరీ హెడ్ మాస్టర్గా పనిచేస్తూ ఉన్నాను సుంకేసులో. విద్యార్థులను తీర్చిదిద్ద భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి ఒక బృహత్తర కార్యక్రమము ఉపాధ్యాయుడిగా మా మీద ఉంది. అందువలన సామాజిక బాధ్యతగా ఈరోజు ఎలక్షన్లలో పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, యాభై కోట్ల దాకా డబ్బులు ఉంటేనే పోటీ చేయగలిగేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి మంచి మనుషులు, అనేక మేధావులు చాలామంది ఉన్నారు పోటీ చేయటానికి, కానీ డబ్బులు లేనందువలన వాళ్ళు రాజకీయాల్లోకి రాలేకపోతున్నారు. అలాగే పార్టీలు కూడా వాళ్ళకి డబ్బు లేనటువంటి వాళ్ళకు టికెట్ ఇవ్వట్లేదు. కాబట్టి ఈరోజు మామూలు విలేజ్ పీపులే కాకుండా మరి టౌన్లో ఉన్నటువంటి యువకులు కానీ, అలాగే చదువుకున్నటువంటి చిన్న చిన్న ఎంప్లాయీస్ కూడా ఈరోజు డబ్బులు తీసుకుంటా ఉన్నారు ఓటు కోసం. మరి అట్లా డబ్బులు తీసుకొని గెలిపించినటువంటి వ్యక్తి సమాజానికి ఎంత మాత్రం ఉపయోగపడతాడు? ఉపయోగపడినా కూడా ఆయనకు ఎంతో కొంత డబ్బు సంపాదించాలనేటటువంటి కోరిక ఖచ్చితంగా ఉంటుంది. యాభై కోట్లు ఖర్చు పెట్టి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే, ఎంపీ నెక్స్ట్ మళ్ళీ గెలవాలంటే, పార్టీ టికెట్ తెచ్చుకోవాలంటే వంద కోట్లు సంపాదించాలనేటటువంటి ఆ యొక్క ఆలోచనతోనే తన రాజకీయ జీవితం ప్రారంభిస్తాడు. కాబట్టి ఈరోజు యువకులు, ముఖ్యంగా యువకులు రాబోయే రోజులలో భావి భారత పౌరులుగా ముందడుగు వేయాల్సి ఉంటుంది. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి యువత, ఎడ్యుకేటెడ్ పీపుల్, టౌన్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆలోచించి రాబోయే రోజులలో డబ్బు తీసుకోకుండా ఒక మంచి వ్యక్తిని, నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తిని గెలిపించడానికి ఒక ముందడుగు వేసిన పరిస్థితుల్లో మరి రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి పదంలో నడవడానికి, అలాగే రేపు గెలిచినటువంటి నాయకులను ప్రశ్నించి మనకు కావలసినటువంటి సర్వీసును పొందడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఈరోజు డబ్బు లేనటువంటి మంచి వాళ్ళను గెలిపించుకోవడానికి అవకాశం లేకపోవటం వలన కార్పొరేట్ శక్తులు, బడా బిజినెస్ వ్యక్తులు వచ్చి ఈరోజు రాజకీయాల్లో పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు పోటీ చేసి మరి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ వారి యొక్క ప్రధానమైనటువంటి బిజినెస్లు కూడా ప్రజల సేవతో పాటు బిజినెస్లు కూడా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మరి అనేక సంస్థల్ని ప్రైవేటీకరణ వైపు తీసుకెళ్ళడానికి కూడా అవకాశము మంచి వ్యక్తులు లేకపోవడం, డబ్బులు లేనటువంటి వ్యక్తులు ఈరోజు పోటీ చేసే అవకాశం లేకపోవటం వలన చాలామంది నీతి నిజాయితీ పరులు పక్కన ఉండాల్సినటువంటి పరిస్థితి సమాజంలో దాపురించింది. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క విద్యావేత్త, ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించి ఓటు వేసే ముందు మనం తీసుకునేటటువంటి ఆ మూడు వేలు నాలుగు వేలతోటి మన యొక్క ఇమేజ్ పడిపోవటమే కాకుండా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కుంటుపడుతుందని ఆలోచించి మరి రాబోయే రోజులలో నీతిగా నిజాయితీగా ఒక మంచి వ్యక్తిని గెలిపించడానికి కృషి చేసినప్పుడు రాష్ట్రము, దేశము బాగుపడుతుంది. మంచి అభివృద్ధి పదాన నడవడానికి దేశం, రాష్ట్రం అభివృద్ధి పదాన నడిచి ఈరోజు సా మౌలిక వసతులు కల్పించడం కానీ, విద్యారంగంలో వస్తున్నటువంటి సంస్కరణలను ముందుకు తీసుకెళ్ళటానికి కానీ ఉపయోగపడి అన్ని రంగాల్లో, విద్యా వైద్యం రంగాల్లో అభివృద్ధి చెందడానికి మరి ఓటుకు నోటు తీసుకోకుండా మంచి వ్యక్తులను గెలిపించడానికి కృషి చేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు సమర్థ భారత్ తరపున ఈ చర్చా వేదిక ఏర్పాటు చేసినటువంటి మన సారు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.